సుదీర్ఘ తీర ప్రాంతం కలిగిన ఆంధ్రప్రదేశ్లో ఉప్పాడలోనే అలలు ఉవ్వెత్తున ఎగసి పడతాయెందుకు? తీర ప్రాంత వాసులను కంటి మీద కునుకు లేకుండా చేస్తాయి. ఎందుకు అంటే ఉప్పాడ ఉన్న భౌగోళిక పరిస్థితులే అందుకు కారణంగా కనిపిస్తాయి. దానికి తోడు ఈ ప్రాంతం వెంట మడ అడవులు విస్తరించి లేకపోవడంతో కెరటాలు వేగంగా తీరంపై పంజా విసురుతున్నాయి. ఆ అలల ఉధృతి అక్కడి ప్రజలకే కాదు, చేపల వేటకు వెళ్లే మత్స్యకారులకు విషమ పరీక్షగా మారుతోంది. ఎంతో ఆశతో వేటకు వెళ్లే గంగపుత్రుల వలకు చేపలు చిక్కకపోవడంతో కుటుంబ పోషణ కష్టంగా మారుతోంది. వేటకు వెళ్లి గల్లంతవుతున్న వారు, అనారోగ్యంతో చనిపోతున్న వారి సంఖ్య పెరుగుతోంది. కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. మరి ఏం చేస్తే తీర ప్రాంత వాసుల వెతలు తీరుతాయి? ఇంకెన్నాళ్లు ఉప్పాడ వాసులకు ఈ కడలి కష్టాలు?
ఏడాదికి ఒకటి పాయింట్ రెండు మూడు మీటర్లు తీరం కోసుకుపోతోంది. ఐదేళ్లలో మొత్తం పన్నెండు మీటర్ల తీర ప్రాంతం సముద్రంలో కలిసిపోయింది. సమీప గ్రామాలు, మత్స్యకారుల జీవితాలు తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. ఉప్పాడ తీరం గుండెకోతపై ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఎక్స్ వేదికగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా వెల్లడించిన వివరాలివి. ఈ నేపథ్యంలోనే జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్డీఎంఏ ద్వారా అక్కడ రక్షణ చర్యలు చేపట్టే విషయంలో చర్యలు వేగవంతం చేసింది కేంద్ర ప్రభుత్వం. సుమారు మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలతో అక్కడ తీర ప్రాంత రక్షణ వ్యవస్థల్ని అభివృద్ధి చేయాలని నిర్ణయించారని పవన్ కళ్యాణ్ ఎక్స్ పోస్టులో తెలిపారు. ఇదే విషయంలో ఎన్నికలకు ముందే కూటమి తరపున ఆయన హామీ కూడా ఇచ్చారు.
మన కొత్తపల్లి, మన ఉప్పాడ తీర ప్రాంతం ఈ వంద సంవత్సరాల్లో మూడు వందల ఇరవై ఎకరాలు కోతకు గురైంది. మూడు వందల ఇరవై ఎకరాలు ప్రతి సంవత్సరానికి కొంత కోతకు గురవుతా ఉంది. మన ఉప్పెన సినిమాలో వచ్చిన ఇల్లు కూడా ఈ రోజున కోతకు గురై వెళ్ళిపోయింది. నేను ఒకటే మీకు మాటిస్తున్నా, ఈ తీర ప్రాంతాన్ని కూర్చోబెట్టి సముద్రపు కోతని అరికడతాం. దానికి కావాల్సిందల్లా బాంబే తరహాలో కేంద్రం సహాయంతో మనకి అక్కడ బౌల్డర్స్ వేయాలి, అక్కడ ఆప్ చేయాలి. సముద్రపు కోతను ఆపాలంటే దానికి చాలా కష్టసాధ్యమైన విషయం. ఒక వెల్ ఇంజనీరింగ్ ప్లాన్ కావాలి దానికి, చాలా బలమైన ప్లాన్ కావాలి దానికి. దానికి ఈ చలమల సునీల్ శెట్ చలమల చలమల శెట్టి సునీల్ అనే వ్యక్తి సరిపోడు. కేంద్రంకి వెళ్ళి మేము ఇక్కడ బలంగా మాట్లాడాలంటే చట్టసభల్లో, లోక్సభలో బలమైన కూటమి గొంతు వినిపించాలి. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వినిపించగలడు.
ఉప్పాడ తీరంలో అలల కోత పూర్తి వివరాలు చూస్తే ఇరవై ఆరేళ్లలో అక్కడ ఏడు వందల అరవై నాలుగు హెక్టార్ల విస్తీర్ణం సముద్రంలో కలిసిపోయింది. ఏడు వందల ముప్పై ఎనిమిది మత్స్యకార కుటుంబాలు గూడు కోల్పోయాయి. మరో పదిహేడు వందల యాభై ఒక్క కుటుంబాలు, ఆరు వందల యాభై హెక్టార్ల భూమి తీరపు కోత ప్రమాదం అంచున ఉన్నాయి. కాకినాడ సాగర తీరంలో కెరటాల ధాటికి సుబ్బంపేట నుంచి ఉప్పాడ మీదుగా కోనపాపపేట వరకు మత్స్యకార గ్రామాలు మాయమవుతున్నాయి. ఇప్పటికే వందల సంఖ్యలో ఇళ్లు, ఆలయాలు, ఆస్తులు ఆనవాళ్లు లేకుండా పోయాయి. ఉప్పాడ కొత్తపల్లి రోడ్డు కోతకు గురవుతోంది. వీటి రక్షణకు గతంలో నిర్మించిన జియో ట్యూబ్ చెల్లాచెదురైపోయింది. ఉప్పాడ తీర ప్రాంత కోతకు ప్రధాన కారణం సమీపంలోని హోప్ ఐలాండ్ అని చెబుతున్నా అందులో మరికొన్ని అంశాలు కూడా ఇమిడి ఉన్నాయి. డ్రెడ్జింగ్ కార్యకలాపాలు, పోర్టు నిర్మాణం, వాతావరణ మార్పుల కారణంగా అలల తీవ్రత, పెరుగుతోన్న సముద్ర మట్టాలు, తరచూ వెంటాడుతోన్న తుపాన్లు, భారీ వర్షాలకు తీరం పరిస్థితుల్ని దెబ్బతీస్తున్నాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల పద్నాలుగు మధ్య భారతదేశ తీర ప్రాంతంలోనే మూడవ వంతు కోతబారిన పడినట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. వాటిలో ఉప్పాడ తీరం మరింత ప్రమాదకరంగా ఉన్నట్లు National Centre for Coastal Research అధ్యయనంలో గుర్తించారు. అది చెప్పిన మరో చేదు నిజమేంటంటే ఏటికేటా కల్లోలంగా మారుతోన్న కడలి కారణంగా అత్యంత ప్రమాదాన్ని ఎదుర్కొంటోంది తూర్పు తీరమే. హోప్ ఐలాండ్ కథకు వస్తే కాకినాడ పోర్టుకు నగరానికి సముద్రం నుంచి రక్షణ కవచంగా ఉన్న ఈ ద్వీపమే ఉప్పాడ కోతకు కారణమవుతోందని శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల యాభైలోనే గుర్తించారు. ఈ కారణంగా కాకినాడ పోర్టు సమీపంలో కెరటాలుండవు. వాటి దిశ మారి ఉప్పాడను తాకుతున్నాయి. ఫలితంగా కాకినాడ వాకలపూడి నుంచి ఉప్పాడ గ్రామం దాటే వరకు కెరటాల ఉధృతి ఎక్కువ ఉంటుంది. హోప్ ఐలాండ్కు సమీపంలోనే గోదావరి నదీపాయలు సముద్రంలో కలుస్తున్నాయి. అటు గోదావరి ద్వారా కొట్టుకొచ్చే ఇసుక హోప్ ఐలాండ్ సమీపంలో ఇసుక మేటలు వేస్తున్నాయి. ఉప్పాడ వద్ద కోతకు గురవుతోంది. అలాగే కాకినాడ డీప్ వాటర్ పోర్టులో పెద్ద పెద్ద నౌకలు వచ్చేందుకు తరచూ డ్రెడ్జింగ్ చేసి వేల క్యూబిక్ మీటర్ల ఇసుక తొలగిస్తుంటారు. డ్రెడ్జింగ్ తర్వాత సీ బెడ్ లో తిరిగి ఇసుక సహజంగా పూడుకుపోతుంటుంది. ఈ ఇసుక ఉప్పాడ సమీపం నుంచి డీప్ వాటర్ పోర్టు వరకు కొట్టుకొని వస్తుండడం వల్ల కెరటాలు ఎగిసిపడటంతో పాటు సముద్రం చొచ్చుకొని వెళ్లడం ఒక కారణమని నిపుణులు చెబుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది, తూర్పుపాలెం, కరవాక, ఓడలరేవు, ఎస్ యానం, కాట్రేనికోన, I Polavaram, Tallarevu తీరంలో సముద్రం నిశ్చలంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాత్రం అంతర్వేది, తూర్పుపాలెం, ఓడలరేవు తీరాల్లో సముద్రం కల్లోలంగా మారుతుంది. కెరటాలు గ్రామాల్లోకి దూసుకొస్తాయి. అయితే చిత్తడి నేలలతో కూడిన ఈ ప్రాంతంలో రెండు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్ల పరిధిలో మడ అడవులు విస్తరించున్నాయి. వాటి వల్ల కొంత రక్షణ లభిస్తూ ఉంటుంది. కానీ కాకినాడ నుంచి ఉప్పాడ, కోనపాపపేట వైపు వెళ్లే కొద్దీ కెరటాల ఉధృతి పెరుగుతుంది. అక్కడ మడ అడవుల ఉనికి కూడా కనిపించదు. అమావాస్య, పౌర్ణమి తిథుల్లో సముద్రం అల్లకల్లోలంగా మారి ఊళ్ల మీదకు ఎగిసి పడుతుంది. తుపాన్ల సమయాల్లో కెరటాలు మరింత బీభత్సం సృష్టిస్తాయి.
ఉప్పాడ తీర సమస్యను కాస్త తగ్గించేందుకు గతంలో చర్యలు తీసుకున్నారు. సముద్ర కోతకు అడ్డుకట్ట వేసేందుకు రెండు వేల ఎనిమిదిలో జియో ట్యూబ్ ఏర్పాటు చేశారు. సుబ్బంపేట నుంచి అమీనాబాద్ వరకు ఏర్పాటు చేసిన జియో ట్యూబ్ కొన్నేళ్ల పాటు తీరానికి రక్షణ కవచంగా నిలిచింది. సముద్ర కోతను నివారించి మంచి ఫలితాలిచ్చింది. కానీ అలల ధాటికి అది క్రమంగా ధ్వంసమైంది. కనీస మరమ్మతులు చేపట్టకపోవడంతో జియో ట్యూబ్ ఆనవాళ్లు లేకుండా పోయింది. ఇదిలా ఉంటే ఉప్పాడ కోనపాపపేట తీరానికి రక్షణ గోడ నిర్మిస్తామని జగన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్లు ఊదరగొట్టింది. ఆ పార్టీ కాకినాడ మాజీ ఎంపీ వంగా గీత కేంద్ర బృందాల్ని తీసుకొచ్చి కోత తీవ్రత పరిశీలించారు. రెండు వందల కోట్ల రూపాయలతో రక్షణ గోడ ఏర్పాటు చేస్తామని హామీలిచ్చారు. కానీ హామీలు సాగరం సాక్షిగా నీటి మూటలుగానే మిగిలిపోయాయి. ఉప్పాడ కోనపాపపేట తీరంలో కోత సమస్య ఇంత తీవ్రంగా ఉంటే బాధితులకు కనీస పునరావాసం కూడా చేపట్టడం లేదు. గత టీడీపీ ప్రభుత్వంలో ఏడు కోట్లతో నిర్మించిన మూడు పునరావాస కేంద్రాల్ని వైసీపీ ప్రభుత్వం వాటిని సచివాలయాలుగా మార్చేసింది. విపత్కర సమయాల్లో తలదాచుకునేందుకు ఉపయోగపడే పునరావాస కేంద్రాలు జగన్ రెడ్డి ప్రభుత్వ చర్యలతో బాధితులకు పనికి రాకుండా పోయాయి. దీంతో తీర ప్రాంత వాసులు పడరాని పాట్లు పడుతున్నారు. మరోవైపు మత్స్యకారుల ప్రధాన జీవనమైన చేపల వేటకు గడ్డుకాలం ఏర్పడింది. వేట నిషేధం అనంతరం గంపెడాశతో సముద్రంలోకి వెళ్లిన మత్స్యకారులకు నిరాశ ఎదురవుతోంది. మూడేళ్లుగా ఇదే పరిస్థితి. రెండు నెలల వేట నిషేధం తర్వాత గత నెల పదిహేను నుంచి వలలతో బోట్లు, మరపడవలపై వేటకు వెళ్లిన మత్స్యకారులకు చేపలు చిక్కడం లేదు, వలలు నిండటం లేదు. మరపడవల్లో వేట సాగించాలంటే లక్షల్లో పెట్టుబడి కావాలి. కానీ ఇప్పుడు మరబోట్లకు డీజిల్ ఖర్చులు కూడా రావడం లేదు. ప్రస్తుతం చేపలు దొరక్కపోవడంతో నష్టపోవడం ఎందుకని అనేక మంది ఇళ్లకే పరిమితమవుతున్నారు. చేపలు చిక్కకపోవడంతో నిషేధ సమయంలో ఎలా ఉందో ఇప్పుడు అలానే బోసిపోయి ఉంటోంది. కానీ ఒకప్పుడు ఉప్పాడ, అమీనాబాద్లోని చేపల రేవు మత్స్య సంపదతో పాటు వ్యాపారులు, జాలర్లతో కలకళ్లాడేది. అలాంటి ఉప్పాడ చేపల రేవులో ఇంతటి దారుణ పరిస్థితి ఎప్పుడూ చూడలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
అయితే బ్యాన్ ఫీడ్ మొదలయ్యి దరిమిలా రెండు రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలలు కూడా ప్రతిరోజు ఏటగాడు తెల్లవారుజామున వెళ్ళటం, సాయంత్రం రావటం, కనీసం వెయ్యి పదిహేను వందలు తప్ప మించిన పాటు పట్టలేదండి. ఎందుకు ఇలా జరిగిందా అనేది ఇన్ని సంవత్సరాలు బ్యాన్ పీరియడ్ పది సంవత్సరాల దరిమిలా ఇంచుమించు బ్యాన్ పీరియడ్ స్టార్ట్ అయ్యి ఉంటుంది. అయితే బ్యాన్ పీరియడ్ రెండు నెలలు ఆగి వేటకు వెళ్తే మంచి సంపద, మత్స్యకారుడు ఆ రెండు నెలలు ఆగినందుకు ఎక్కువ పాటు పడడం సంతోషించేవారు. కానీ మరి ఎందుకో ఈ సంవత్సరం అసలు పాటు అనేది లేదండి. మత్స్యకారు వ్యాపారస్తులు వచ్చేమో షెడ్యూల్లో కూర్చుంటున్నారు. మరి వీధి వీధికి తిరిగి కనీసం చేపలు అమ్ముకునే స్త్రీలు కూడా ఆ చేపలు కొనుక్కో చేపలు లేక వాళ్ళు కూడా ఇక్కడ కూర్చుంటున్నారండి. ఆ వేటగాడు కష్టపడి వస్తున్నాడు కానీ ఆయిల్ కూడా రావట్లేదు. ఒకరోజు వెళ్ళి రెండు రోజులు మానేస్తున్నాడు. పరిస్థితి మరి ఎందుకే ఇలా జరిగిందనేది మాకు అర్థం కావట్లేదు.
అదేంటి తిరిగిపోతున్నాం, ఏటగోళ్ళకి చేపలు ఉండలేదు, మాకు చేపలు ఉండలేదు. ఈ చేపలు కొన్నా కానీ వస్తున్నాం. ఊళ్ళో వాళ్ళమ్మ ఊళ్ళో వాళ్ళమ్మ ఇదేరా చేపలు లేవేటి అని అడుగుతున్నారు. అదే ఇంకా వ్యాపారం ఏమి ఉండలేదండి, వచ్చి తిరిగిపోతున్నాం. అక్కడ పెట్టుకెళ్ళి అమ్ముకోవాలండి, అంతే అండి. నేను చాలా పడి చేస్తున్నానండి. ఏంటి దేనికి పడుతున్నాయంటే మనకి ఆటగోళ్ళు తెచ్చి చేపలు ఉందండి, కవ్వలు తెస్తున్నారు, వాళ్ళకు అమ్ముతున్నారు. మనకమ్మ కొనుక్కొని చేపలు.
ఇరవై వేలు డీజిల్ ఎట్టుకెళ్తాం, ఇరవై వేలు డీజిల్ ఎట్టుకెళ్తామా? ఆ ఇరవై వేలను వస్తున్నాయా లేదంటే మాకే భయంగా ఉంటుంది. ఏ చేపలు గంగలో చేపలు లేవు చంద్రుల్లోనూ, ఏంటి మా పరిస్థితి, బతుకేంటి అనే జనానికి చెప్తున్నాం. చెప్పినా ఎవడు మాది బర మా బాధ ఏంటన్నది ఎవరు తెట్టుకో ఆలోచించట్లేదు.
ఇప్పుడు ఉప్పాడ తీరం ప్రాంతానికి ఆశాదీపంగా కనిపిస్తోన్న ఏకైక మార్గం కేంద్రం నిర్మిస్తామని చెబుతోన్న రక్షణ ఏర్పాట్లే. కేంద్రం ఎన్డీఎంఏ నుంచి నిధులు మంజూరైతే సుబ్బంపేట నుంచి కోనపాపపేట వరకు సుమారు పదిహేను కిలోమీటర్ల మేర రక్షణ గోడ నిర్మాణం జరుగుతుంది. మత్స్యకార గ్రామాలకు సముద్ర కోత నుంచి పరిష్కారం లభిస్తుంది. లేదంటే ఈ ప్రాంత భౌగోళిక ఉనికి ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం పొంచి ఉంది.
ఇది ఉప్పాడ తీర ప్రాంత వాసుల కన్నీటి వ్యధ. దశాబ్దాలుగా సముద్ర కోతకు గురై నిరాశ్రయులుగా మారుతున్న దయనీయ దుస్థితి. ఇప్పటికైనా పటిష్ట రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసి తమ జీవితాలకు భరోసా ఇవ్వాలని తీర ప్రాంత వాసులు వేడుకుంటున్నారు. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.